makararasi వారు డిసెంబర్ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో
పొరపాటును కూడా ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళకండి. వెళితే మాత్రం మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది. చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. మీరు ఎన్ని ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోను మీరు చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి.
makararasi వారు
ఎందుకంటే పనులు ముఖ్యమని చెప్పి మనం అనుకుంటూ ఉన్నాము, కానీ అన్నింటికన్నా ముఖ్యమైనది మనిషి యొక్క ప్రాణాలు. కాబట్టి ప్రాణానికి మించింది ఈ భూమి మీద ఏది కూడా లేదు, రాదు కూడా. ఎన్ డబ్బు పెట్టి కొనుక్కొచ్చుకునేది కాదు, లేకపోతే తర్వాత ఇప్పుడు కాదులే మనం తర్వాత నిర్ణయాలు మార్చుకుందాము అనుకుంటే జరిగేది కాదు. కాబట్టి మీకు ఇప్పుడు ఏంటంటే మన యొక్క గ్రహస్థితుల ప్రకారము ప్రమాదాలు అనేవి చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి ఎక్కడ చూసినా కూడా. చాలామంది కూడా ఏదో సరదాగా అట్లా వెళ్ళి చేసేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు తర్వాత.
కాబట్టి makararasi వారు కూడా దయచేసి
మీకు అలాంటి పరిస్థితి రాకుండా ఉండటం కోసమే ఈ వీడియో మీకు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఈ మూడు ప్రదేశాలకు మాత్రం పొరపాటును కూడా వెళ్ళొద్దు. వెళితే మాత్రం తర్వాత మీరు ఎంత బాధపడినా కూడా ఏ ప్రయోజనము ఉండదు. మీతో పాటు మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి వారు ఏముందిలే అని అనుకోకుండా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
makararasi వారు ఎందుకంటే దానివల్ల మరికొంతమంది makararasi మిత్రులకు చేరి వారు
వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. ఆ పరమేశ్వరుడే ఈ వీడియో మీ కంట పడేటట్లు చేస్తున్నాడండి. శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు. అలాంటిది ఏదో మీకు కారణం ఉండబట్టే ఆ పరమేశ్వరుడు ఈ వీడియో మీ కంట పడేలా చేస్తున్నాడు. కాబట్టి ఏముందలే అని చెప్పి దయచేసి అనుకోకుండా చివరి వరకు వినండి.
makararasi వారిది రాశి చక్రంలో పదవ రాశి. వీరి రాశికి అధిపతి శని భగవానుడు. ఆ శనిదేవుని యొక్క అనుగ్రహం వల్లే వీరు ఎన్ని సమస్యలు వస్తున్నా కూడా ఈ మాత్రమైన ఉన్నారు అని అంటే ఆ దైవం యొక్క అనుగ్రహం వల్లే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు మంచివారు కాబట్టి ఆ దైవం ఎప్పుడూ కూడా వీరిని కాపాడుతూ ఉంది. అలాగే పరమేశ్వరుడి అనుగ్రహం కూడా వీరికి ఉంది. వీరిలో శివుడి యొక్క లక్షణాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. మరి ఆ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దు అని చెప్పుకున్నాము. ఆ మూడు ప్రదేశాలకు వెళ్ళకుండా ఉండేటప్పుడు మరి ఒకవేళ అత్యవసరమై వెళ్ళాల్సిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. మరి అప్పుడు మీరేం చేయాలనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. ఎందుకంటే ఒక్కొక్కసారి తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి వచ్చింది అర్జెంటుగా. అప్పుడు మీరేం చేయాలంటే
మీరు గురువులను సంప్రదించి మీ యొక్క జాతకాన్ని చూపించుకొని ఆ జాతకానికి సంబంధించి ఏదైనా పరిహారాలు పూజలు ఏదన్నా ఉంటే చేపించుకొని అత్యవసరం అనుకుంటే అలాంటి పరిస్థితుల్లో ఇలా పెద్దవాళ్ళ యొక్క సలహా మేరకు మీరు ఆ ప్రయాణాలు చేస్తే మీకు ఇబ్బంది అయితే ఉండదు. అయితే మరి ఆ మూడు ప్రదేశాలు ఏంటనేది మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఎందుకంటే చాలామంది కూడా ఇప్పుడు చాలా రకాలుగా విహారాలని వాటికని వీటికని సరదాగా ఫ్యామిలీస్ని తీసుకొని బయటికి వెళ్దాం, అది ఇది అని చెప్పేసి చాలా తెలివిగా ఉన్నప్పటికీ కూడా అంటే కాస్త పిల్లలు అన్నీ నేర్చుకుంటారు, నాలుగు చోట్లగా తిరిగి రావాలి, అది ఇది అన్న ఉద్దేశంతో పనులను కూడా పక్కన పెట్టేసి మరీ కొన్ని రకాలైనటువంటి ప్రయాణాలు చేసి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా వాళ్ళు మనం ఎక్కడ ప్రయాణం చేశామన్నది కూడా మనకి వెళ్ళేటటువంటి ఆ జాతక పరంగా ఆధారపడి ఉంటుంది. కొన్ని చోట్లకు వెళ్తే మనం చాలా క్షేమంగా ఉంటాము, కానీ కొన్ని చోట్లకు వెళితే మాత్రం చాలా రకాలైనటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టే ముఖ్యంగా ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దని చెప్పేసి ఇక్కడ చెప్పటం అనేది జరుగుతుంది.
makararasi వారు చాలా చాలా తెలివి.
వీరు జీవితంలో ఏ విషయం గురించైనా సరే చాలా అంటే లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఒక చిన్న విషయమైనా సరే కుటుంబానికి సంబంధించి కానివ్వండి, లేదా వారి వారికి సంబంధించి కానివ్వండి, వారి ఆరోగ్యానికి సంబంధించి కానివ్వండి, డబ్బుకు సంబంధించి కానివ్వండి, ఇట్లా ఏ విషయంలోనైనా సరే ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఒక నిర్ణయం అనేది తీసుకుంటారు. అంతేకాని తొందరపాటు అనేది
ఈ makararasi వారి దగ్గర ఏమాత్రం కూడా ఉండదు.
అలాగే జీవితంలో కూడా చాలా వరకు ఎదురు దెబ్బలు తిని ఉన్నారు కాబట్టి వీరి నిర్ణయాలు కూడా ఎదుటి వారికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా జనంతో మనకు అనవసరం, అంటే ఒకరి గురించి మనం ఆలోచించేటటువంటి రోజులు కాదు. మనం జనానికి మంచి చేసినా కూడా ప్రతి ఒక్క దాంట్లో తప్పులు వెతుకుతూనే ఉంటారు. మనకు జరిగినటువంటి మంచి పక్కన వాళ్ళకు జరగాలని ఎక్కడా కూడా రూల్ లేదు. కాబట్టి ఎదుటి వారికి వీళ్ళు ఏంటంటే కొంతమందికి సలహాలు ఇచ్చి ఉన్నారు ఇదివరకు గతంలో. కానీ ఆ సలహాలను ఉపయోగించుకున్న వాళ్ళు ఏంటంటే ఇవాళ రోజున వీళ్ళని అంటే వీళ్ళ వల్ల జరిగినటువంటి మంచి అనేది ఏమాత్రం బయటికి చెప్పకుండా వీళ్ళ వల్ల జరిగే నష్టాలు మాత్రమే చెప్తూ ఉంటారనమాట. ప్రతిదీ కూడా మేమే స్వయంగా చేసుకున్నాం అన్నట్లుగా
ఈ makararasi వారిని
చాలా వరకు కూడా అవసరాలకు ఉపయోగించుకుంటూ ఉంటారు. కాబట్టి వీరి మనస్తత్వం ఎలా తయారైందంటే ఇవాళ రోజున మేము మా కుటుంబం అంతే, జనంతో మాకు పూర్తిగా అనవసరము అన్నట్లుగా
ఈ makararasi వారు
అలాంటి కఠినంగా నిర్ణయం తీసుకునేటట్లుగా వీరి చుట్టూతా ఉన్నటువంటి వాళ్ళే చేశారని చెప్పుకోవచ్చు అనమాట.
కాబట్టి makararasi వారు
వారి యొక్క మనస్తత్వం అనేది మనం ఎదుటివారికి మంచి చేద్దాము అనుకున్న ప్రతిసారి చెడు ఎదురవుతున్నప్పుడు ఇలాంటి నిర్ణయాలతో ముందుకు వెళ్ళటమే చాలా చాలా మంచిది. అయితే వీళ్ళేంటంటే కాస్త ఒక్కొక్కసారి నిర్ణయాలు కొంచెం అటు ఇటుగా తీసుకుంటూ ఉంటారు. దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవాన్ని నమ్మటంలో ఏమాత్రం కూడా తప్పు లేదు. ఎందుకంటే దైవం లేకపోతే మనం అనేవాళ్ళం లేము కాబట్టి, నమ్మకమే మనల్ని నడిపిస్తుంది కాబట్టి. అలా దైవాన్ని నమ్ముకున్నప్పుడు చాలామంది కొంతమందిని మనం చూసుకున్నట్లయితే దైవాన్ని సందర్శించుకోవాలి అని చెప్పేసేసి వీరు ఎక్కువగా తీర్థయాత్రలకి, విహారాలకి, ఇలాగా దైవానికి సంబంధించిన పూజల కోసం, వాటి కోసం, వీటి కోసం అని చెప్పి వెళుతూ ఉంటారనమాట.
makararasi వారిలో
ఇది మొట్టమొదటి పాయింట్. మీరు ఈ ప్రదేశాలకు మామూలుగా దైవానికి సంబంధించిన కార్యాలకు వెళ్ళాలి, వెళ్ళొద్దు అని ఏమాత్రం కూడా చెప్ప చెప్పకూడదండి. ఎందుకంటే వెళ్ళటం చాలా పుణ్యము. కాకపోతే ఇప్పుడున్నటువంటి రోజులను బట్టి ఈ మాటలు చెప్పాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. బయటకు వెళితే ఎప్పుడు ఏ ప్రమాదం మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా ఎదుటివారి దురదృష్టం కూడా, ఎదుటివారి దురదృష్టం ఏదైతే ఉందో అది కూడా మనకు దురదృష్టంగా మారి మన అదృష్టాన్ని కూడా మార్చేసి ఎప్పుడు ఏ ప్రమాదం ఎటు నుంచి ముంచుకు వస్తుందో తెలియనటువంటి రోజులు కాబట్టి, ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతానికి రోజులు సరిగ్గా లేవు కాబట్టి మీరు దైవాన్ని సందర్శించుకోవటం కోసమైనా సరే మీరు ఇలాంటి తీర్థయాత్రలకు, విహారాలకు వెళ్ళొద్దు అని చెప్పటం అనేది జరుగుతుంది. మీకు దైవం మీద నమ్మకం ఉంది, భక్తి ఉంది, మనం ఎక్కడికో వెళ్ళి దైవానికి పూజలు చేసి కొంత ఖర్చు చేస్తేనే దైవం మనల్ని మెచ్చుతుందని ఏమీ లేదండి. మనం మనస్ఫూర్తిగా మనం చక్కగా పవిత్రంగా ఆయన నమ్మి చక్కగా ఏ దైవమైనా కానివ్వండి, మీ ఇష్ట దైవము మనసులో నమ్ముకొని చక్కగా ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించుకున్నా కూడా ఆ దైవం మనల్ని దీవిస్తాడు, మనకెప్పుడు కూడా తోడుగా ఉంటాడు. కాబట్టి ప్రస్తుత రోజులను బట్టి అటు వెళ్ళాలి, ఇటు వెళ్ళాలి, ఆ గుళ్ళకు వెళ్ళాలి, ఇక్కడ పూజలు చేపించాలి, ఇక్కడ హోమాలు చేపించాలి, ఇక్కడ నోములు అది ఇదని చెప్పేసేసి ఇలాంటివి ఏదైతే ఉంటాయో దయచేసి ఇప్పుడు మీరు మనం చెప్పినట్లుగా ఈ నాలుగు రోజులు మీరు ఆగితే చాలా మంచిదనమాట. వెళితే మాత్రం ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి మొట్టమొదటి పాయింట్ ఇది. ఇక రెండవ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటి అంటే, వెళ్ళకూడని ప్రదేశం ఏంటి అంటే మీకు విలువ లేని చోటికి మాత్రం వెళ్ళొద్దు. చాలామంది కూడా మన బంధువుల్లోనేనండి, మన బంధువుల్లో అవ్వచ్చు, లేదా మన స్నేహితుల్లో అవ్వచ్చు, మన రక్త సంబంధికుల్లో అవ్వచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే మనము అని ఎవరినైతే బాగా గట్టిగా అభిమానించి నమ్మేస్తూ ఉంటామో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి గట్టిగా అవమానాలు కూడా ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి విలువ లేని ప్రదేశాలకు వెళ్ళమాకండి. ఇప్పుడు వాళ్ళు ఒకసారి మనకు అర్థం కాకపోయినా రెండోసారో మూడోసారో ఆ మనిషి యొక్క మాట తీరును బట్టి కానివ్వండి, ఆ మనిషి యొక్క ప్రవర్తనను బట్టి కానివ్వండి, మనకు ఆటోమేటిక్గా అర్థమైపోయిద్ది ఆ మనిషి మనకు విలువ ఇవ్వటం లేదు, తేలిగ్గా తీసి పడేస్తున్నాడు అని చెప్పేసేసి. అలాంటప్పుడు అలాంటి చోటుకు వెళ్ళి మీకు ఒకసారి అవమానం జరిగింది, మీకు తెలియక వెళ్ళారు, అవమానం జరిగింది, అలా అది తెలిసి కూడా మళ్ళీ వాళ్ళు ఏమైనా మారతారేమో, మళ్ళీ మనకు విలువిస్తారేమోనని చెప్పేసేసి రెండోసారి కూడా మీరు అలాంటి చోటుకు వెళ్ళారంటే మీకు ఖచ్చితంగా వందకు వెయ్యి శాతం అవమానాలు ఎదురవుతాయి. అంతేకాకుండా వాళ్ళ యొక్క ఆ యొక్క నెగిటివ్ మాటల వల్ల ఏంటంటే మీ మైండ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోయిద్ది అనమాట.
ఆ డిస్టర్బ్ అయిన మైండ్తో వచ్చి ఇంట్లో వచ్చి ఇంట్లో కుటుంబం మీద, పిల్లల మీద, భార్య మీద కావచ్చు, భర్త మీద కావచ్చు, వేల మీద అరవటం, వేల మీద చేయటము, చేసే పనుల్లో పొరపాట్లు చేయటము, నా ఆర్థిక పరంగా నష్టాలు రావటము, అవమానాలు, నిందలు నెత్తి మీద వేసుకోవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి వాటి అలాంటి వ్యక్తుల దగ్గరికి మనకెవరైతే విలువ ఇవ్వటం లేదో అలాంటి వ్యక్తుల దగ్గరకు దయచేసి వెళ్ళొద్దు. అలాంటి వాళ్ళల్లో మార్పును కోరుకోవద్దు. ఎందుకంటే మనుషుల్లో మనసున్నటువంటి మనుషులు చాలా తక్కువ మంది ఉంటున్నారు. ఎక్కువ శాతం మనసు లేని మనుషులే ఉంటున్నారు. కాబట్టి ఈ రోజుల్లో ఎదుటివారి దగ్గర నుంచి మార్పును ఆశించడం చాలా చాలా పొరపాటు. చెడ్డవాళ్ళు చెడ్డగానే ఉంటున్నారు. ఎక్కడో వెయ్యికో కోటికో ఒక్క మంది మారతారు, కానీ జనాన్ని మనం మార్చలేము. మార్చాలన్న ఆలోచన తీసేసి మనమే మారిపోవటం బెటరు. కాబట్టి మీరు మీకు విలువ లేని చోటకి, విలువ లేని ప్రదేశాలకు మాత్రం దయచేసి వెళ్ళొద్దు. ఇది రెండవ ప్ర రెండవ ప్రదేశం వచ్చి. ఇక మూడవ ప్రదేశానికి మీరు ఎక్కడికి వెళ్ళకూడదు అంటే మీరున్నటువంటి ఊరు విడిచి కానివ్వండి, లేదా ఆ యొక్క సిటీ విడిచి కానీ, లేదా మీకు తెలియని ప్రాంతాలకు కానివ్వండి, తెలియని ప్రదేశాలకు కానివ్వండి, ఇలాంటి చోటికి పొరపాటును కూడా వెళ్ళొద్దు. వెళితే మాత్రం పెను ప్రమాదం అనేది పొంచి ఉంది. చాలామంది ఏంటంటే వాళ్ళు ఉండేటటువంటి ఊరు అంటే మనకి ఈ ఊరు బాగోవట్లేదు, లేకపోతే ఈ ఊరు కలిసి రావట్లేదు అని చెప్పేసి ఊళ్ళు విడిచిపో వెళ్ళటము, దేశాన్ని విడిచి వెళ్ళటము, తెలియని ప్రాంతాలు. అదే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, సరదాగా అంటే సరదాగా కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. అంటే ఆ ప్రాంతం చాలా బాగుంటుందంట, అందంగా ఉంటుందంట అని చెప్పి కొన్ని ప్రదేశాలకు, కొన్ని ప్రాంతాలకు వెతుక్కొని మరీ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పేసో వాళ్ళు, లేకపోతే ఇట్లా ఏదో ఒకటి వెళ్తూ ఉంటారనమాట. అలాంటి ప్రదేశాలకు మీరు వెళ్ళినప్పుడు మీకు అసలు ఐడియా ఉండదు. ఎందుకంటే ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పి, లేకపోతే పక్కన ఎవరు నన్ను అడిగితే హెల్ప్ చేస్తారు, మనకు కొంచెం అర్థమైద్దని చెప్పి ఉద్దేశంతో వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అది అందంగా ఉంటుంది, ఆ ప్రదేశం బాగుంటుంది, చూడాలి అన్న ఉద్దేశంతో. కానీ అలాంటి ప్రదేశాలకు, మీకు తెలియని ప్రాంతాలకు వెళ్ళమాకండి. ఎందుకంటే ఎంతమంది మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నా, లేదా ఎవరైనా పక్కన హెల్ప్ చేస్తారని ఉన్నా, ఏ మనిషి అయినా ఏ మనిషికి ఎప్పుడు కూడా పూర్తిగా హెల్ప్ అవ్వరండి. మన అంటే మనకి ఏదైనా సరే కష్టమో నష్టమో మనది మనం భరించాల్సిందే. కానీ జనం అలాగా ప్రేక్షక పాత్రగా చూస్తూ ఉంటారు. కానీ మనకు వచ్చేటటువంటి ప్రమాదాన్ని ఎవ్వరూ కూడా తప్పించరు. వాళ్ళు అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతారు. కానీ ఎంత ఫ్రెండ్స్ అయినప్పటికీ కూడా మీకొచ్చే ప్రమాదం నుంచి వాళ్ళు కాపాడగలుగుతారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి అందాలు, ప్రదేశాలు ఇలాంటివి ఎప్పుడన్నా ఒకసారి ఏదన్నా ఏదన్నా అంటే మీకు కుదిరినప్పుడు అలాంటప్పుడు ఒక పది మంది మీద అట్లా కలిసి వెళ్ళండి. అది కూడా కుటుంబ సభ్యులందరూ కూడా వెళ్ళొద్దండి. ఎప్పుడు కూడా కుటుంబ సభ్యుల్లో ఇద్దరు వెళ్తే ఇద్దరు ఇంట్లోనే ఉండండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో అలా ఉన్నాయి అన్నమాట. అందరూ కలిసి బయటకు వెళ్ళే కుటుంబం అంతా కూడా బయటకు వెళ్ళేటటువంటి రోజులు కాదు. అలా అందరూ కలిసి వెళ్తే అందరికీ ఏదన్నా ఇబ్బందులు జరిగే అవకాశాలు అనేవి ఇప్పుడు మనం చాలా చాలా వింటూనే ఉంటున్నాం. కాబట్టి ఎప్పుడూ కూడా అందరూ కలిసి ఒకసారి వెళ్ళొద్దు. అలాగే ఆ ప్రదేశాలు అవి ఇవి కూడా అవి ఏదన్నా మనం వెళ్ళినప్పుడు అలాంటప్పుడు మనం చూడొచ్చు. ప్రత్యేకంగా ఈ మూమెంట్లో మాత్రం మీరైతే వెళ్ళొద్దు. ఎందుకంటే ఇప్పుడు గ్రహస్థితులు అనేవి ఏ మాత్రం కూడా బాగోలేదు, గ్రహాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి మీరు మాత్రం ఇప్పుడు కాస్త అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అది ఇది అని చెప్పేసి ఆలోచనలు ఏదైనా ఉంటే అవి మాత్రం తీసి పక్కన పెట్టేసేసుకోండి. మనం ఇంకా చూడాల్సిన టైం చాలా ఉంది, చూడొచ్చు, అలాంటప్పుడు చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు ఎక్కడా కూడా ఎవరికీ కూడా అనుకూలంగా లేవు. కాబట్టి మీరు ఈ ప్రదేశాలకు మనం చెప్పినటువంటి ఈ మూడు ప్రాంతాలకు మాత్రం పొరపాటును కూడా వెళ్ళొద్దు. వెళితే మాత్రం అది మీకే అర్థమైద్దండి. ఆ ఇబ్బంది ఖచ్చితంగా ఏదో ఒకటి మీకు కని కంటికి కనిపించిద్ది, తెలిసిద్ది అనమాట. కొన్ని కొన్ని ఇబ్బందులు మనకి ఇక చాలా ఇబ్బందిగా ఉంటాయి అన్నమాట. నష్టాలు భయంకరంగా జరుగుతూ ఉంటాయి. వాటి వల్ల మళ్ళీ తిరిగి మనం బాధపడినా కూడా ఉపయోగం అనేది ఉండదు. మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఈ మూడు ప్రాంతాలకు పొరపాటును కూడా వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్ళాలి అని చెప్పి గట్టి అవసరం ఉంటే మనం ఇందాక చెప్పినట్లుగా ఇట్లా పండితులను ఎవరినైనా వారి యొక్క సలహా మేరకు మీ యొక్క జాతక ప్రకారము మీరు ఏ పూజలు చేపించుకుంటే ఆ యొక్క దోష నివారణ అనేది జరుగుతుంది, వెళ్ళినా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పినట్లుగా ఆ ప్రకారం చేసుకొని మరి తప్పదు అనుకుంటే అలాంటప్పుడు వెళ్ళండి. కానీ మీ అంతటా మీరు సొంతంగా నిర్ణయాలు అయితే మాత్రం తీసుకొని ఇప్పుడు మాత్రం వెళ్ళొద్దు.
ఇది ఇప్పుడు ఈ makararasi వారికి ప్రజెంట్ ఈ యొక్క జాతక పరిస్థితి, గ్రహస్థితి అనేది ఇలా ఉన్నది కాబట్టి ఈ makararasi వారికి జాగ్రత్త అనేది ఇప్పుడు తప్పనిసరండి.
కాదు కూడదని కొట్టి పడేస్తే మాత్రం అది దైవం అనేవాళ్ళు మనల్ని ఎందుకు మనకి ఒక మాట ముందుగా హెచ్చరిస్తున్నారో మనం అది కూడా గమనించాలి. ప్రతి మాటను కూడా ఏముందలే అని చెప్పేసేసి తేలికగా తీసి పడేయకూడదు. అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఏ మాట అయినా సరే ఆ దైవం మనకు నోటి నోరు తెరిచి చెప్పరు. ఇట్లా ఎవరో ఒకళ్ళ మాట రూపంలోనో నోటి రూపంలోనో ఏదో ఒక సంకేతం రూపంలోనో అవి చెప్తారు. కాబట్టి అవి మనం అర్థం చేసుకోగలగాలి. అలా కాకుండా కొట్టి పడేస్తే తర్వాత బాధపడేది కూడా మన మనమే. అయ్యో ఆ రోజున మేము ఇలా అనుకున్నాము, ఆ రోజున విన్నా పోయేది, మేము ఆగినా పోయేది అని తర్వాత చేతులు కాలినా కాకులు పట్టుకొని ఉపయోగం ఉండదన్న విషయం దయచేసి మీరు గుర్తుంచుకోండి. దైవ సందర్శనానికైనా దైవయాత్రలకైనా వేటికైనా సరే ఇప్పుడు మాత్రం వద్దండి. చక్కగా దైవాన్ని ఇంట్లో నమ్ముకోండి, ఇంట్లో పూజలు చేసుకోండి, దైవనామస్మరణ చేసుకోండి.
makararasi వారి దగ్గర
శివుడి యొక్క లక్షణాలు చాలా ఉన్నాయి. మీకు శివారాధన చాలా బాగా కలిసి వస్తుంది. సోమవారం మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి రండి. చక్కగా మీ ఊళ్ళో మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. చక్కగా శివుడికి చెంబుడు నీటితో అభిషేకం చేయండి. ఆయన అభిషేక ప్రియుడు కాబట్టి మీ యొక్క కోరికను ఖచ్చితంగా తీరుస్తాడు. అలాగే మారేడు దళం మీద దీపం వెలిగించండి. చక్కగా ఆ నాయనకు మనస్ఫూర్తిగా మీ యొక్క కోరికను చెప్పుకోండి. ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని చెప్పుకోండి. ఇంట్లో కూడా శివపార్వతుల పటానికి పూజ చేయండి. అలాగే శుక్రవారం పూట లక్ష్మీదేవి ఆరాధన బాగా కలిసి వస్తుంది. కనకధార స్తోత్రాన్ని చదువుకుంటే మీకు చాలా మంచిది. కాకికి ఒక ముద్ద అన్నం పెట్టడం వల్ల శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. పితృదోషాలు, పితృశాపాలు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోతాయి. నల్ల కుక్కకు ఆహారంగా ఏదన్నా తినిపిస్తూ ఉండండి. గోమాతకు పూజ చేయండి. ఇంట్లో తులసి కోట ఉంటే తులసి కోట ముందు కూడా దీపం వెలిగించండి. ఇలాంటివి మీ యొక్క నెగిటివిటీని చాలా వరకు కూడా తగ్గిస్తాయన్నమాట.
అర్థమైంది కదండి makararasi వారికి నాలుగు రోజులు ఏంటి, ఏం చెయ్యాలి, ఎలాంటి నియమాలు, ఎలాంటి పరిహారాలు ఆచరించాలి, అలాగే ఏ ప్రదేశాలకు వెళ్ళకూడదు, వెళితే ఏం చెయ్యాలి, తప్పనిసరిగా అంటే వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే ఎలా చేసి వెళ్ళాలి, ఇదంతా కూడా మన వీడియో నచ్చితే కనుక makararasi వారు తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో makararasi వారు కొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. కాబట్టి ఈ వీడియో అనేది మీకు ఉపయోగకరంగా ఉంది కాబట్టి మీ యొక్క లైక్ అనేది ఇంకొంతమందికి చేరి వారు ఉపయోగించుకునేలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇస్తే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా మీకు సంపూర్ణంగా ఉంటుంది. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.